నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి భారతదేశం మరియు సుడాన్ దేశం నుంచి భారతీయ నర్సులు మరియు సుడాన్ దేశానికి సంబంధించిన మహిళా నర్సులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కువైట్లోకి అక్రమంగా తీసుకువచ్చిన కేసులో మనం చూసుకుంటే కువైట్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. వివరాల్లోకి వెళ్తే ఈ యొక్క కేసు ఆరోగ్య మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న 60 మందికి పైగా విదేశీ నర్సుల ఫిర్యాదుతో ప్రారంభమైంది. ఆ యొక్క నర్సులు ఫిర్యాదు చేసిన వివరాల ప్రకారం ఆరోగ్య మంత్రిత్వ శాఖలో ఉద్యోగం వచ్చిన తర్వాత వారి జీతంలో కొంత భాగం కంపెనీ యజమానులకు ఇవ్వాలని షరతు పెట్టిందనమాట. ఆరోగ్య మంత్రిత్వ శాఖలో నర్సుగా ఉద్యోగం వచ్చిన తర్వాత వారి జీతంలో కొంత భాగం ప్రతి నెల కంపెనీ యజమానులకు ఇవ్వాలని చెప్పేసి షరతు పెట్టారనమాట. వాళ్ళకు రావాల్సిన డబ్బు వచ్చేసింది, వీసాకు తీసుకున్నారు. అలాగే వాళ్ళు కువైట్కు వచ్చిన తర్వాత వాళ్ళతో బలవంతంగా కొన్ని డాక్యుమెంట్ల మీద అయితే సైన్ చేయించుకున్నారనమాట. ఆ సైన్లు అన్ని చేసిన తర్వాత కూడా వాళ్ళ జీవితం వాళ్ళు గడుపుతూ ఉంటే ప్రతి నెల మీ జీతంలో 10% 20% ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేయడం జరిగిందనమాట. దీంతో యొక్క వేధింపులకు విసిగిపోయిన భారతీయ నర్సులు, సుడాన్ దేశానికి చెందిన వారు, ఇతర దేశాలకు సంబంధించిన 60 మంది నర్సులు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కేసులో ఉన్న సుడనీస్ కాంట్రాక్టర్ మరియు ఒక భారతీయ కాంట్రాక్టర్కు ఒక్కొక్కరికి 3000 దినార్ల జరిమానా విధించింది. కంపెనీకి చెందిన ఇద్దరు ప్రవాస ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మానవ అక్రమ రవాణా ఆరోపణల కేసు నుంచి విముక్తి కలిగించింది. మొదట జైలు శిక్ష పొందిన వారిపైన శిక్షను తగ్గించి జరిమానాతో మార్చడం ఈ కేసు తాజాగా మలుపు తీసుకుందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆ యొక్క కంపెనీకి సంబంధించిన తండ్రి కొడుకులకు అప్పీల్స్ కోర్టు జైలు శిక్ష రద్దు చేసి ఒక్కొక్కరికి 10,000 దినార్ల జరిమానా విధించింది. కింది కోర్టు చూసుకుంటే కంపెనీ యజమానులైన తండ్రి కొడుకు మనం చూసుకుంటే సంవత్సరాల జైలు శిక్ష విధిస్తే అప్పీల్స్ కోర్టుకు వాళ్ళు వెళ్లడం జరిగింది. అప్పీల్స్ కోర్టు ఆ యొక్క జైలు శిక్షను రద్దు చేసి ఒక్కొక్కరికి 10,000 దినార్ల జరిమానా విధించింది. దీనిపైన కొంతమంది నర్సులు ఎవరైతే ఉన్నారో అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధించాల్సిందని చెప్పేసి కువైట్కు వచ్చిన తర్వాత మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు, మానసికంగా శారీరకంగా కూడా మేము ఎంతో ఇబ్బందులు కష్టాలు అనుభవించామని చెప్పేసి భారతీయ నర్సులు అయితే బాధపడడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ కువైట్కు వస్తూ ఉన్న భారతీయ మహిళలు ఇటువంటి మోసగాళ్ల చేతిలో చాలా జాగ్రత్తగా ఉండండి. మన భారతీయుడే అని నమ్మి వచ్చినా కానీ మనల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.